హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. డ్వాక్రా మహిళలకు భారీ శుభవార్తను ప్రకటించిన సర్కార్, రుణాలు మంజూరు, మరో బంపర్ ఆఫర్ అయితే వచ్చేసిందండి. కొత్త లిస్టు, రుణాలు సున్నా వడ్డీకే. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ వస్తున్న డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకురావడం జరిగింది. సో డ్వాక్రా మహిళలు స్వయం సహాయకంగా, I mean వారి యొక్క స్వశక్తితో ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ డ్వాక్రా మహిళలకు మరో గుడ్ న్యూస్, ఈసారి బంపర్ ఆఫర్. ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఐదు లక్షల ఇరవై ఏడు వేల పొదుపు సంఘాలకు దాదాపుగా ముప్పై రెండు వేల నూట తొంభై కోట్ల రుణాలు పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే టార్గెట్ టార్గెట్గా పెట్టుకుంది. అంతేకాదు, ఇటీవలే కాలంలో కొత్తగా పొదుపు సంఘాలలో చేరిన లక్ష మంది మహిళలకు కూడా ఈ సున్నా వడ్డీకే రుణాలను అయితే ఇవ్వబోతున్నారండి. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరాల విషయానికి వస్తే మొత్తం ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల సంఘాలకు ఇరవై వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రుణాలు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోగా నలభై రెండు వేల ఐదు వందల ముప్పై మూడు కోట్ల రుణాలను అయితే అందించారు. అంతేకాదు, ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం సున్నా వడ్డీకి రుణాలను కూడా అందజేస్తున్న సంగతి తెలిసిందే. సో ఏది ఏమైనప్పటికీ ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సుమారుగా ముప్పై రెండు వేల నూట తొంభై కోట్ల రుణాలు పంపిణీ చేయాలని ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. సో ఆ రుణాలు ఇంకా పెరిగే ఛాన్సెస్ అయితే ఉందండి. సో ఫర్ ఎగ్జాంపుల్, ఒక గ్రూప్కి టెన్ ల్యాక్స్ రుణం ఇచ్చినా ఒక్కో డ్వాక్రా మహిళకి సుమారుగా లక్ష రూపాయల వరకు రుణం అయితే అందుతుంది. ఇందులో కొన్ని సున్నా వడ్డీకి ఉంటాయి, మరి కొంత రుణం అయితే అమౌంట్ పే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇదండి వాళ్ళ డ్వాక్రా మహిళలకు సంబంధించిన తాజా updates. Thanks for watching. Have a next.